ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వాక్యం వినుచున్న మీకందరికీ శుభములు. ఇది నా వాగ్దానము, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురు. కీర్తనలు నూట నలభై తొమ్మిదో అధ్యాయం ఐదవ వచనం. ఎవరు సంతోషభరితులు, ఎవరు ఉత్సాహగానము చేయువారు అంటే వెంటనే మన మనస్సులో డబ్బు, అధికారం కలిగిన వారు మాత్రమే సంతోషంతోనూ ఉత్సాహముగా ఉండుటకు యోగ్యులు అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యము దైవ భక్తులను గురించి మాట్లాడుతుంది. మనం ఊహించిన ధనవంతులు నిశ్చయముగా కాలుజారు చోట ఉన్నారు. కానీ దేవుడు తనయందు భయభక్తులు కలిగిన వారిని ఘనపరచును. కానీ నేడు దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని హేళన చేయుట, అపహాసించుట చూచినప్పుడు భక్తి వ్యర్థముగా కనబడుతుంది. కానీ ఒక దినము రాబోతుంది, దేవుడు తన భక్తులను ఘనపరచును. వారు దేవుని ద్వారా గొప్ప బహుమానములు పొందుదురు. కారణం, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారే దేవునికి ఇష్టులు. కనుక వాక్యం వినుచున్న నీవు నేడు దేనిని బట్టి సంతోషించి ఉత్సహించుటకు ఇష్టపడుచున్నావు? డబ్బు, హోదాను సంపాదించుటలోనా, లేక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటలోనా? ఆలోచించుము. ప్రభుని కృప చూపించునుగాక. ఆమెన్.